Welcome to Brunda Engineering Academy. POLYCET counselling first phase counselling complete అయింది. సో నా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మ్యాక్సిమం రిపోర్టింగ్ ఇస్తున్నాము అనేటువంటి మెసేజెస్ అయితే పంపిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా మన సబ్స్క్రైబర్స్లోనే చాలా మంది అడిగేటువంటి డౌట్ ఏంటి అంటే సెకండ్ కౌన్సిలింగ్ గురించి కూడా ఒకసారి చెప్పండి. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తిగా సెకండ్ కౌన్సిలింగ్ గురించి అసలు మనం ఆప్షన్స్ సెకండ్ కౌన్సిలింగ్ లో ఎలా పెట్టుకోవాలంటే, కొంతమంది ఏమంటున్నారంటే మాకు నచ్చిన కాలేజీ రాలేదు, నచ్చిన బ్రాంచ్ రాలేదు అని చెప్తున్నారు. సో దానికి ఒక సొల్యూషన్ అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఓకే, సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్కి కొద్దిగా బూస్ట్ అవుతుంది. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So coming to the video, ఇక్కడ మీకు సపోజ్ ఒక కాలేజీలో ఒక కాలేజీలో మీకు సీట్ వచ్చింది, ఒక పర్టిక్యులర్ బ్రాంచ్ అనేది వచ్చింది. ఓకే, ఓకే ఎగ్జాంపుల్ కింద చెప్తున్నా. ఓకే, మీకు ఈ కాలేజ్ నచ్చలేదు. ఓకే, సపోజ్ ఎక్స్ అనేటువంటి కాలేజీలో ఒక బ్రాంచ్ అనేది వచ్చింది, మీకు ఈ కాలేజ్ అనేది నచ్చలేదు. ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఇమీడియట్గా ఆ కాలేజీకి రిపోర్టింగ్ ఇచ్చేసేయండి, జాయిన్ అయిపోండి. జాయిన్ అయిన తర్వాత అంటే పద్నాలుగో తారీఖు నుండి ఆల్రెడీ కాలేజ్ అనేది స్టార్ట్ అవుతుంది, పద్నాలుగు ఆరు ఇరవై నాలుగు. మీరు ఎప్పుడు లోపు రిపోర్టింగ్ చేయాలి? పంతొమ్మిదో తారీఖు లోపు రిపోర్టింగ్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ సిక్స్ డేస్ కూడా మీకు అటెండెన్స్ అనేది కన్సిడర్ అవుతుంది మీ యొక్క రిపోర్టింగ్లో. సో ఇప్పుడు ఏమిటి ఏమిటి అంటే మీరు ముందు జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత పంతొమ్మిదో తారీఖు లోపు అందరూ రిపోర్టింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు మీరు పలానా కాలేజీలో జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిన తర్వాత ఏం చేస్తారు అంటే కౌన్సిలింగ్ వాళ్ళకి మీరు జాయిన్ అయిపోయినట్టు రిపోర్ట్ అనేది వాళ్ళు కూడా పంపిస్తారు. ఎస్బిటిఈటి అంటారు మీ యొక్క బోర్డుని, State Board of Technical Education, State Board of Technical ఎడ్యుకేషన్కి రిపోర్టింగ్ అనేది ఇస్తారు, పలానా పర్సన్ ఇక్కడ జాయిన్ అయ్యాడు. ఓకే, సో వాళ్ళు ఈ పంతొమ్మిదో తారీఖు ఎండింగ్ అంటే ఇరవయో తారీఖున ఏం చేస్తారు అంటే మొత్తం వాళ్ళ కాలేజీలో జాయిన్ అయినటువంటి పర్సన్స్ లిస్ట్ అంతా కూడా ఎస్బిటిఈటికి పంపిస్తారు. సో సపోజ్ ఒక కాలేజీలో ఒక హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకోండి, ఈ హండ్రెడ్ సీట్స్లో ఒక తొంభై సీట్సే ఫిల్ అయినాయి అనుకోండి, రిమైనింగ్ టెన్ సీట్స్ కూడా వేకెన్సీ ఉన్నాయి అని చెప్పి పంపిస్తారు అనమాట. అప్పుడు ఆ వేకెన్సీస్ని బేస్ చేసుకుని వేకెన్సీస్ ఎక్కువ ఉంటే సెకండ్ కౌన్సిలింగ్ అనేది అనౌన్స్ చేస్తారు. సో నా అంచనా ప్రకారం సెకండ్ కౌన్సిలింగ్ అంటే పంతొమ్మిదో తారీఖున రిపోర్ట్ అయిపోతుంది, ఇరవయో తారీఖున వీళ్ళు రిపోర్టింగ్ యొక్క కన్సాలిడేట్ మొత్తం కూడా స్టేట్ బోర్డుకి పంపిస్తారు.
మ్యాక్సిమం ఇరవై రెండో తారీఖు నుండి మీకు సెకండ్ కౌన్సిలింగ్ ఇరవై రెండు నుంచి కానీ లేదంటే ఇరవై మూడు నుండి కానీ సెకండ్ కౌన్సిలింగ్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం ఇరవై మూడో తారీఖు అనేది ఫిక్స్ చేసుకోవచ్చు, ఒక రెండు మూడు రోజులు అటు ఇటుగా. ఓకే, సో ఇరవై మూడో తారీఖున మీ కౌన్సిలింగ్ సెకండ్ కౌన్సిలింగ్లో ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ మళ్ళా అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే మరలా సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి వెళ్ళాలా? సో సెకండ్ కౌన్సిలింగ్కి సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి మీరు వెళ్ళవలసిన పని లేదు. ఎవరైతే ఫస్ట్ కౌన్సిలింగ్లో సర్టిఫికెట్లు వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళు సెకండ్ కౌన్సిలింగ్లో సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఎవరు వెళ్ళాలి మరి సెకండ్ కౌన్సిలింగ్లో? ఫస్ట్ కౌన్సిలింగ్ ఎవరైతే మిస్ అయ్యారో సర్టిఫికెట్లు వెరిఫికేషన్ అనేది వాళ్ళు వెళ్ళాలి. నెక్స్ట్ ఎందుకు మిస్ అవుతుంది? చాలా మందికి టెన్త్ క్లాస్ సప్లిమెంటరీ రాసినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. సో ఆ టెన్త్ క్లాస్ సప్లిమెంటరీ రాసినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళవచ్చు. ఓకే, I mean వాళ్ళ రిజల్ట్స్ వచ్చేస్తాయి కాబట్టి. ఓకే, అదొకటి. నెక్స్ట్ మరి సెకండ్ కౌన్సిలింగ్లో మీరు ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఈ వచ్చినటువంటి దాన్ని వదిలేయాలా అనేది. మీరు సపోజ్ ఒక కాలేజీలో వచ్చింది, ఓకే, ఎక్స్ అనే కాలేజీలో వచ్చిందని చెప్పాను కదా. మీరు ఏం చేయాలంటే ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలంటే మీకు నచ్చినటువంటి కాలేజెస్ అన్నీ కూడా ఒక సపోజ్ ఒక థర్టీ కాలేజెస్ ఉంటే వాటన్నిటికీ నెంబరింగ్ ఇచ్చేసుకోండి. అంటే one two three four five six seven up to thirty వరకు ఇచ్చేసేయండి. ఓకే, ఈ థర్టీ పెట్టేసిన తర్వాత మీకు ఇప్పుడు ఏదైతే వచ్చిందో, ఏదైతే కాలేజీ వచ్చిందో ఆ కాలేజీని ఆ బ్రాంచ్ని థర్టీ ఫస్ట్గా పెట్టండి. అర్థమైంది అనుకుంటున్నా నేను. ఈ కాలేజ్ ఇప్పుడు మీకు వచ్చిన ఆప్షన్ని కూడా లాస్ట్లో పెట్టాలి. అప్పుడు మీ యొక్క సీట్ అనేది, అంటే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఈ థర్టీ కాలేజెస్లో మరలా రాలేదు అంటే ఈ ఉన్నటువంటి థర్టీ ఫస్ట్ కాలేజీలో సీట్ అనేది మీకు ఉంటుంది. అలా కాకుండా మీరు ఈ థర్టీ ఫస్ట్ కాలేజీని దీన్ని తీసేశారనుకోండి, ఈ ముప్పై కాలేజీల్లో సీట్ రాలేదనుకోండి, అప్పుడు ఏమైద్ది, మీ యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకంటే నువ్వు సెకండ్ కౌన్సిలింగ్లో ఈ ఆప్షన్ పెట్టలేదు కాబట్టి ఈ సీట్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇంకొక అతను ఈ ఈ సీటు కింద అప్లై చేసి ఉంటాడు కాబట్టి అతను అందులో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ మీకు మీరు ఏదైతే మంచిది మీకు ఎక్కడైతే రావాలి అనుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ అన్నీ పెట్టేసుకుని తర్వాత లాస్ట్లో ఈ యొక్క కాలేజీని కూడా ఆప్షన్స్ పెడితేనే మీ యొక్క సీట్ కన్ఫర్మేషన్ అవుతుంది. మీరు సెకండ్ కౌన్సిలింగ్కి ఎంటర్ అయితే మాత్రం ఈ ప్రాసెస్ చేయాలి. సపోజ్ మీకు జస్ట్ ఒక పది కాలేజీలే పెట్టుకున్నారు. సో తొమ్మిది college one two three four five six seven eight nine ten ఈ ఆప్షన్స్ ఇచ్చేసి వదిలేయకూడదు. ఈ లెవెన్త్ ఆప్షన్ కింద మీకు వచ్చినటువంటి కాలేజ్, ప్రజెంట్ వచ్చినటువంటి కాలేజీని కూడా పెట్టండి.
ఎందుకంటే ఈ టెన్ కాలేజెస్లో రాకపోతే ఈ లెవెన్త్ కాలేజీలో మీకు సీట్ వస్తుంది, సీట్ కన్ఫర్మ్ అవుతుంది. అది మీ సెకండ్ కౌన్సిలింగ్కి ఎంటర్ అయితే. లేదు నాకు వద్దు, ఈ వచ్చిన కాలేజీ నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది అనుకుంటే మాత్రం మీరు అసలు సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళవద్దు. ఓకే, ఎందుకంటే మరలా ఆప్షన్స్ ఎంటర్ చేసి మరలా కన్ఫ్యూజన్ అయ్యి మీకు ఉన్నటువంటి సీట్ అనేది పోయేటువంటి అవకాశం ఉన్నది. సో ఈ విధంగా మీరు సెకండ్ కౌన్సిలింగ్లో ఈ యొక్క ప్రికాషన్ చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఎండ్ మీకు నచ్చినటువంటి కాలేజెస్ అన్ని పెట్టేసిన తర్వాత మరలా ఈ యొక్క కాలేజీ కూడా ఆప్షన్ అనేది పెట్టండి. ఓకే, సో ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటి అంటే ఇప్పుడున్న పొజిషన్స్లో అంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పరంగా కానీ అన్ని విధాలుగా కూడా అన్ని బ్రాంచెస్కి కూడా మంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు బ్రాంచ్ గురించి వర్రీ అవ్వాల్సినటువంటి నెసెసరీ లేదు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. మీ జాబ్ వచ్చేంత వరకు కూడా మన ఛానల్ మీకు సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు, కంగారు పడి భయపడాల్సినటువంటి పని లేదు. ఇమీడియట్ గా క్లాసెస్కి మాత్రం అటెండ్ అయిపోండి. ఓకే, చెప్పిన క్లాస్ మరలా రిపిటేషన్ అనేది జరగదు. ఓకే, పద్నాలుగు నుండి అంటే మ్యాక్సిమం నాకు తెలిసి మండే ట్యూస్డే నుంచి క్లాసెస్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్ గా కాలేజెస్లో రిపోర్ట్ ఇచ్చేసేయండి. మరీ దారుణంగా మీకు నచ్చలేదు అంటే కనుక అప్పుడే సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. ఎందుకంటే మ్యాక్సిమం ఫస్ట్ కౌన్సిలింగ్ లో సీట్ వచ్చినటువంటి వాళ్ళు మంచి కాలేజ్ అనుకుంటే అక్కడే ఉండిపోతారు తప్ప రెండో కౌన్సిలింగ్కి వెళ్ళరు కదా. సో మ్యాక్సిమం మంచి కాలేజెస్ అన్ని కూడా ఫిల్ అయిపోతాయి అన్నమాట. అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. ఓకే, సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.